ఖాదర్ వలి డైట్లో మధుమేహం అంటే డయాబెటిక్ని తగ్గించుకోవడానికి, అంటే షుగర్ వ్యాధిని తగ్గించుకోవడానికి ఆయన ఏడు వారాల పాటు కొన్ని కషాయాలని చెప్పిండు. దాని తర్వాత ఐదు రోజులు అంటే రిపీట్ అవ్వడానికి కోసం అంటే ఏం తినాలని చెప్పేసి ఏవి మన సిరిధాన్యాలని సూచించిండు. సో ముందుగా మనం ఒక్కొక్క వారం ఏం కషాయాలు తాగాలని చూద్దాం. మొదటి వారము తిప్పతీగ ఆకుల కషాయం తాగమంటున్నాడు. రెండవ వారం మెంతి ఆకుల కషాయం, మూడవ వారం దొండ ఆకుల కషాయం, నాలుగవ వారం నేరేడు ఆకుల కషాయం, ఐదవ వారం మునగ ఆకుల కషాయం, ఆరవ వారం పుదీనా ఆకుల కషాయం, ఏడవ వారం తమలపాకుల కషాయం. అంటే ఏడు వారాల పాటు ఇట్లా ఒక్కొక్క వారంలో ఒక వారం రోజుల పాటు ఒక ఆకుల కషాయం ఇట్లా ఇవి అయిన తర్వాత మళ్ళీ రిపీట్ చేయమంటున్నాడు. అంటే ఏడో ఒకటో వారం నుంచి ఏడో వారాలు చేసిన తర్వాత మళ్ళీ ఒకటో వారం నుంచి మొదలు పెట్టాలి. సో ఇది కషాయాలు పొద్దుగల పొద్దుగల పరిగడుపున తాగాలి. మరి ప్రయత్నం చేద్దాం మనం. ఇంకా రెండవది ఏం తినాలి అంటే సిరి సిరిధాన్యాలని ఎలా తినాలని చూస్తున్నాడు. ఎన్ని రోజుల పాటు తినాలి? ఐదు సిరిధాన్యాలు. అరికలు రెండు రోజుల పాటు, సామలు రెండు రోజుల పాటు, కొర్రలు రెండు రోజుల పాటు, అండుకొర్రలు రెండు రోజుల పాటు, ఊదలు రెండు రోజుల పాటు. ఈ ఐదు రోజులు తిన్న తర్వాత మళ్ళీ వాటిని రిపీట్ చేయాలి. మళ్ళీ రెండు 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 ఇట్లా. సో ఈ రకంగా కనుక మనం ఆ కషాయాలు తాకి తర్వాత సిరిధాన్యాలు తింటే మధుమేహం తగ్గుతుందని అని వారు సూచిస్తున్నారు. మరి మిత్రులు, మీ లోపల ఎవరైనా ఈ డైట్ను పాటించి మీ మధుమేహాన్ని తగ్గించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. మీరు ప్రయోగం మీ మీదనే చేసుకోండి.